అనంతపురం జిల్లా ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత పోలీస్ స్టేషన్స్ని ఆకస్మికంగా తనిఖీ చేసేటటువంటి కార్యక్రమాల్లో భాగంగా నిన్న బుక్కరాయ సముద్రం పోలీస్ స్టేషన్ని తనిఖీ చేయడం జరిగింది. అలాగే స్టేషన్ హౌస్ మేనేజ్మెంట్ ఎలా ఉంది అనేటటువంటిది వెరిఫై చేయడం జరిగింది. ఈరోజు తాడిపత్రికి వచ్చి తాడిపత్రిలో ఉన్నటువంటి టౌన్ పోలీస్ స్టేషన్, అలాగే దీంతో పాటు ఉన్నటువంటి రూరల్ పోలీస్ స్టేషన్ మరియు సబ్ డివిజన్ ఆఫీస్ను కూడా తనిఖీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా అక్కడ ఉండేటటువంటి రికార్డ్స్ మెయింటెనెన్స్ కానీ, స్టేషన్ యొక్క అప్కీప్ కానీ, స్టేషన్ యొక్క మెన్ యొక్క వెల్ఫేర్, అలాగే వాళ్ళు చేస్తున్నటువంటి duty chart work work load ఎలా ఉంది ఏంటి అనేటటువంటి దాన్ని ఒకసారి పరిశీలించేటటువంటి దీనిగా ఇక్కడికి రావడం, వ్యాప్తంగా నెలకొనే విధంగా అవి కొనసాగే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునేదానికి ఆల్రెడీ ఏదైతే కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నామో ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ రూపంలో కానీ, బీట్స్ని రీఆర్గనైజ్ చేసుకొని బీట్స్ని నడిపించే దాని మీద కానీ, అలాగే రౌడీ షీటర్స్ని వాళ్ళకి ఫ్రీక్వెంట్ కౌన్సిలింగ్స్ కానీ ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా కొనసాగిస్తూ ప్రివెన్షన్ ఆఫ్ క్రైమ్, క్రైమ్ని ప్రివెంట్ చేస్తూ లా అండ్ ఆర్డర్ అనేటటువంటిది మెయింటైన్ అయ్యే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవడం, పోలీస్ స్టేషన్స్ని ఎప్పటికప్పుడు ఆకస్మికంగా తనిఖీ చేయడం లాంటివి కూడా వాళ్ళని అప్రమత్తంగా ఉంచే విధంగా స్టేషన్ యొక్క పరిస్థితిని, అలాగే ప్రతి స్టేషన్ పరిధిలోని ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఇష్యూస్ ఉన్నాయనేటటువంటి దాన్ని కూలంకషంగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి సబ్ డివిజనల్ ఆఫీసర్స్ని కూడా వాళ్ళని కూడా కాన్ఫరెన్స్లోకి తీసుకుంటూ దిశానిర్దేశం చేసే విధంగా కార్యక్రమాలన్నింటినీ, కార్యాచరణ ప్రణాళికని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. గంజాయి లాంటి మత్తు పదార్థాల మీద కానీ ప్రత్యేకమైనటువంటి నిఘా ఏదైతే ఉందో అది కొనసాగుతుంది. ఈ గంజాయికి సంబంధించినటువంటి మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయనేటటువంటి దాని మీద ఏ ప్రతి కేసులో కూడా గంజాయి సీజ్ చేసినటువంటి ప్రతి కేసులో కానీ మూలాలు అంటే ఫార్వర్డ్ లింక్స్, బ్యాక్వర్డ్ లింక్స్ అన్నింటిని కూడా వెరిఫై చేసుకొని అందరినీ కూడా దానిలో ఇన్వాల్వ్ చేసే విధంగా చేయడంతో పాటు ఇక్కడ ఎవరైనా గంజాయిని సేల్ చేసేటటువంటి దీంతో కానీ, అమ్మే దీంతో కానీ, కన్జ్యూమ్ చేసేదాన్ని కానీ ఉంటే వాళ్ళందరి మీద కూడా ఈ సేల్ చేసినటువంటి పెడ్లర్స్ కానీ, సప్లయర్స్ కానీ వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకునే విధంగా తప్పకుండా ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. రైట్.